శశి పావురం ఆవేశంగా రాణి పిచ్చుక ఇంటికొచ్చింది. రాజుకాకి రాణి పిచ్చుక అప్పుడే టీ తాగుతూ ఉన్నాయి. ఓహో, ఇంటి దగ్గర ఇల్లాలు పెట్టిన టీ నచ్చదు కాని ఇలా ప్రియురాలు పెట్టిన టీ మాత్రం నచ్చుతుందన్నమాట అయ్యగారికి.
శశి, నువ్వెందుకొచ్చావు ఇక్కడికి? ఇంటికెళ్ళు. ఏమైనా ఉంటే ఇంటి దగ్గర మాట్లాడుకుందాం, వెళ్ళిపో.
ఓహో, నేనిక్కడుంటే మీ సరదాకి మీ సంతోషానికి అడ్డు కదా. నేను ఈ విషయాన్ని మర్చిపోయాను. సరే వెళ్ళిపోతాను, నేనిక్కడి నుంచి వెళ్ళిపోతాను. పావురమా! నోర్మయ్, నువ్వెంత నీ బతుకెంత? నాతో మాట్లాడేంత సాహసం చేస్తావా? నాలుగు కోసేస్తా చెప్తున్నా.
శశి, ఎవరింటికొచ్చి ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతోందా?
ఆహా, బాగా అర్థమవుతోంది. భార్య ఉందని తెలిసి కూడా ఇలా దొంగచాటున సంసారం చేసే నీతి మాలిన పిచ్చుక ఇంటికొచ్చానని తెలుసు, ఇలా మాట్లాడుతున్నానని తెలుసు. రాజుకాకి కోపం వచ్చింది.
శశి, ఇంతకు మించి ఒక్క మాట మాట్లాడినా బావుండదు. ఇంటికెళ్ళిపో.
ఓహో, అప్పటినుంచి నన్ను వెళ్ళమని అంటున్నారు కానీ పద మనం మన ఇంటికి వెళ్దాం అనడం లేదే. అంటే నేనెళ్ళిన తర్వాత పిచ్చుకతో ఫుల్గా ఎంజాయ్ చేసి ఆ తర్వాత తమరు వస్తారన్నమాట. ఆ మాట విని రాణి పిచ్చుక బాధగా కన్నీళ్లు పెట్టుకుంది.
నీకు దండం పెడతాను శశి, ఇంటికెళ్ళు. నేనింటికొచ్చాక ఎంతసేపు కావాలంటే అంతసేపు తిట్టు నువ్వు గాని ఇప్పుడు వెళ్ళిపో.
నన్ను వెళ్ళమని చెప్తున్నారు, ఏ తమరు రారా? కాసేపయ్యాక వస్తాను శశి. తగిన టీ చాలు కాని నీ భార్య వచ్చింది కదా, నీ ఇంటికెళ్ళు. రాజుకాకి టీ తాగకుండా కోపంగా శశి పావురాన్ని చూస్తూ,
కళ్ళు చల్లబడ్డాయి కదా, ఇక పద ఇంటికి వెళ్దాం.
వారెవా మొగుడుగారు, ఈ పెళ్ళాన్ని చెప్తే వినలేదు కాని ఆ ప్రియురాలు ఇలా చెప్పగానే అలా వింటున్నావు. అది పొమ్మని చెప్పింది, నువ్వు సరే పోదాం పదా అంటున్నావు. ఏం అండర్స్టాండింగ్ అండి, ఇంత అండర్స్టాండింగ్ నేనెక్కడా చూడలేదు.
మాట్లాడింది చాలు శశి, మన ఇంటికి పోదాం పద.
ఒక్క నిమిషం ఆగండి మరి, తమరి ప్రియురాల్ని మెచ్చుకోవద్దు. భర్తని కంట్రోల్లో పెట్టుకోవడంలో నేను ఫెయిల్ అయినా ప్రియుణ్ణి చెప్పు చేతుల్లో పెట్టుకోవడంలో పిచ్చుక మాత్రం వంద శాతం మార్కులతో పాస్ అయింది. రాజుకాకి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శశి పావురం కోపంగా రాణి పిచ్చుకను చూస్తూ, కొంచెమైనా బుద్ధుండాలి, సిగ్గు కూడా ఉండాలి, పరాయి భర్త మీద ఇష్టం పెంచుకోవడానికి మోజుపడ్డానికి అంది. రాణి పిచ్చుకకు కూడా కోపం వచ్చింది. తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయింది. ఇంటి భోజనం నచ్చినప్పుడు హోటల్ భోజనం ఎలా తింటున్నామో ఇది కూడా అంతే శశి. ఇంటి దగ్గర నువ్వు భార్యగా ప్రేమగా ఉంటే నీ భర్త కాకి నేనెందుకు గుర్తొస్తాను? నా దగ్గరికి ఎందుకు వస్తాడు? ఎంత మాట అన్నావే, నిన్ను ఇలా కాదు అని శశి పావురం లాగిపెట్టి రాణి పిచ్చుకను కొట్టింది. శశి, నిన్ను నీకంటే గట్టిగా కొట్టగలను, కాని కొట్టలేను. ఇంటికొచ్చిన వాళ్ళని గౌరవించాలనే సంస్కారం నీకు లేకపోయినా నాకుంది పావురమ్మా. అవునవును, ఇతర సంసారాల్లో చిచ్చుపెట్టి నువ్వే సంస్కారం గురించి మాట్లాడాలి. ఛీ, ఏం బతికేనేది. రాణి పిచ్చుకకు మరింత కోపం వచ్చింది. ఆ కోపంలో, ఏం బతుకన్నది నీ భర్తని పెళ్లి చేసుకున్న తర్వాత తెలుస్తుంది నీకు.
నా భర్తను పెళ్లి చేసుకుంటావా? ఏంటి? ఆ నిజంగానే నా భర్తను పెళ్లి చేసుకుంటావా పిచ్చుక? నేను బతికుండగానే? అయితే నువ్వు చచ్చిన మరుక్షణమే నాకు కాకికి పెళ్ళవుతుంది, చూసుకో. ఆత్మగా మారి ఆకాశంలో తిరుగుతూ మా జంటను చూసి మరింత కుళ్ళుకో. నీ పగటికల బావుంది పిచ్చుక. ఇది పగటికల కాదు పావురమా, నిజం చెప్తున్నాను. నువ్వు చచ్చిన మరుక్షణం కాకిని నేను పెళ్లి చేసుకుని తీరుతాను. శశి పావురం బాధగా, పిచ్చుక, నిజంగా నేను చనిపోయిన తర్వాత నా భర్త కాకిని ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటానని నాకు మాటివ్వు. రాణి పిచ్చుకకేం అర్థం కాలేదు శశి పావురం ఎందుకలా అడిగిందో. కాని రాణి పిచ్చుక మాత్రం మాట ఇచ్చింది. నువ్వు మా ఆయన చల్లగా ఉండాలి, ఆయన నువ్వు బాగా చూసుకోవాలి, చూసుకుంటావు, నాకా నమ్మకం ఉంది అని చెప్పి శశి పావురం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రాణి పిచ్చుకకు అంతా అయోమయంగా ఉంది. కోపంతో మాట మాట పెరిగి ప్రమాణం చేయించుకునే వరకు వచ్చిందని రాణి పిచ్చుక అర్థం చేసుకుని తన ఇంటి నుంచి బయలుదేరింది. శశి పావురం కోసం చూస్తూ అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. శశి పావురం తన ఇంటికొచ్చింది. రాజుకాకి కోపంగా,
ఎందుకు ఇలా చేస్తున్నావు శశి? ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతోందా?
నేను కాదు చేస్తుంది, మీరే. ఇంట్లో ఉన్న పూరి నచ్చదు కాని బయట ఉన్న చపాతీ మొక్క మాత్రం కావాల్సొచ్చింది తమరికి.
నేను మాట్లాడుతున్నది మన గురించి. మన మధ్యలో ఆ పిచ్చుకను ఎందుకు లాగుతున్నావు చెప్పు.
నేను మాట్లాడుతుంది కూడా మన గురించే, మన జీవితం గురించే. ఆ పిచ్చుక మన మధ్యలోకి రాగింది మీరా నేనా? నిజం చెప్పండి.
మొన్నటి వరకు బాగానే ఉన్నావు కదా శశి, ఈ మధ్యనే ఏమైంది? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు చెప్పు.
నేను ఒకే ఒక మాట అడుగుతాను, దానికి సరైన సమాధానం చెప్తారా?
నువ్వు అడిగే ప్రశ్నకి నా దగ్గర సమాధానం ఉంటే ఖచ్చితంగా చెప్తాను పావురమా.
నా కోసం ప్రేమగా పూలు తీసుకొచ్చి ఎన్ని రోజులైంది చెప్పండి?
పూలు రోజు తీసుకురావాలనే అనుకుంటున్నాను పావురమా, కానీ ఈ మధ్య నువ్వు ప్రేమగా మాట్లాడుతున్నావా చెప్పు.
తమరు పక్కింటి పుల్ల కూరకు అలవాటు పెడుతుంటే ఇంకెక్కడి నుంచి ప్రేమ వస్తుంది చెప్పండి?
అయ్యో పావురమా, నాకు పిచ్చుకకి నువ్వు అనుకుంటున్నట్టు భార్యాభర్తల సంబంధం లేదు. ఒకప్పుడు నేను పిచ్చుకని ప్రేమించాను, కానీ మన పెళ్లి తర్వాత నేను పిచ్చుకని మర్చిపోయాను. నీతో ఎంతో సంతోషంగా ఉన్నాను, నువ్వే నా జీవితం అనుకున్నాను.
నేను మాత్రం గద్దె జీవితం అనుకున్నానా? లేదు కదా, తమరే జీవితం అనుకున్నాను.
కానీ ఈ మధ్యకాలంలో నీలో చాలా మార్పు వచ్చింది శశి. ప్రతి దానికి కోపం తెచ్చుకుంటున్నావు.
శశి పావురం మౌనంగా ఉంటుంది.
చెప్పు పావురమా, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? దేని గురించి ఇంతలా బాధపడుతున్నావు చెప్పు పావురమా.
శశి పావురం ఏం మాట్లాడకుండా కన్నీళ్లు పెట్టుకుంటుంది. రాజుకాకి ఆ కన్నీళ్లను చూసింది, బాధేసింది. పావురం దగ్గరికి వచ్చింది. రాజుకాకి ప్రేమగా పావురాన్ని దగ్గరికి తీసుకుంది. పావురం తన దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది, ఏడుస్తూ ఉంటుంది.
నీలోని బాధ పూర్తిగా తగ్గేంత వరకు ఏడు పావురమా, అప్పుడే మనసు కుదుట పడుతుంది, తేలికవుతుంది.
శశి పావురం ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో రాణి పిచ్చుక రాజుకాకి ఇంటికొచ్చింది. కిటికీ మీద వాలింది. బెడ్ మీద దగ్గరగా ఉన్న పావురాన్ని కాకిని చూసింది, సంతోషపడింది. శశి పావురం, రాజు కాకి ఎప్పటికీ ఇలాగే కలిసిమెలిసి ఉండాలంటే నేను ఇక్కడి నుంచి కాదు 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 ఈ అడవి నుంచే దూరంగా వెళ్ళిపోవాలి అనుకుంటూ ఉండగా శశి పావురం ప్రేమగా తన భర్త రాజుకాకితో, ఏమండి, నాకొక కోరిక ఉంది, అది తీరుస్తారా?
తప్పకుండా తీరుస్తాను పావురమా, చెప్పు ఏంటి నీ కోరిక?
కిటికీ మీదున్న రాణి పిచ్చుక కూడా చాలా ఆసక్తిగా ఉంటుంది ఆ కోరిక ఏంటో తెలుసుకోవటానికి. నేను నా కోరిక గురించి చెప్పిన తర్వాత కోపం తెచ్చుకోవద్దు.
ఏం తెచ్చుకోను పావురమా, చెప్పు నీ కోరికేంటి?
ఆ మాట విని కిటికీ మీదున్న రాణి పిచ్చుక టెన్షన్ పడుతూ, నన్ను పెళ్లి చేసుకోవాలని ప్రమాణం చేయించుకుంటుందా ఏంటి? నాకేం అర్థం కావడం లేదు. తను చనిపోయిన తర్వాత కాకిని పెళ్లి చేసుకోవాలని నాతో ప్రమాణం చేయించుకుంది అంటే పావురం ఎప్పుడు చనిపోతుందో తనకి తెలుసా? అసలు పావురానికి ఏమై ఉంటుంది? ఇంతకీ ఇప్పుడు కాకిని పావురం అడిగే కోరికేంటి అనుకుంటూ చాలా ఆసక్తిగా వాటిని చూస్తూ ఉంటుంది.
చెప్పు పావురమా, నీ కోరికేంటి?
ఎందుకు, ఏంటి అనే ప్రశ్నలు నన్ను తిరిగి వెయ్యకూడదండి.
కోరిక చెప్పడానికి ఇన్ని షరతులా? సరే పావురమా, నేనేమి అడగను.
నాకు మీ నుంచి విడాకులు కావాలండి. ఆ మాట విని రాజుకాకి రాణి పిచ్చుక ఆశ్చర్యపడ్డాయి. చెప్పండి, నా కోరికని తీరుస్తారు కదూ? నాకు విడాకులు ఇస్తారు కదూ? నేను మీ నుంచి దూరంగా పారిపోవాలనుకుంటున్నాను. రాజుకాకి ఏం మాట్లాడలేదు.
అడవిలో గాలితో కూడిన వర్షం దారుణంగా పడుతుంటే అదే అడవిని నమ్ముకొని చిన్న చిన్న ఇల్లులు కట్టుకుని జీవిస్తున్న పక్షుల ఇల్లులు కొట్టుకుపోతూ ఉంటాయి. ఏడుస్తున్న చిట్టి పావురం ఉన్న ఇల్లు వరదలో కొట్టుకుపోతూ ఒకచోట ఒడ్డుకొచ్చి ఆగింది. చిట్టి పావురం అతి కష్టంగా ఆ ఇంట్లో నుంచి బయటకొచ్చింది. వర్షం బాగా పడుతూ ఉంటుంది. ఆ వర్షానికి భయపడి వెంటనే ఇంటిలోకి వెళ్ళింది.
ఈ వర్షం నన్ను మా అమ్మ నుంచి దూరం చేసింది. ఇంత చిన్న వయసులో ఇప్పుడు నేను ఎలా బ్రతకాలి? నన్నెవరు చేరదీస్తారు? నాకు చాలా భయంగా ఉంది.
అనుకుంటూ ఉండగా మరొక చిట్టికాకి ఆ ఇంట్లోకి వణుకుతూ వచ్చింది. చిట్టి పావురానికి చిట్టికాకిని చూసిన తర్వాత కొంచెం ధైర్యం వచ్చింది. రెండు చిట్టి పక్షులు మాట్లాడుకోవటం మొదలుపెట్టాయి. ఒకదానికి ఒకటి ధైర్యం చెప్పుకుంటూ బయటపడుతున్న వర్షం గురించిన దిగులుని మరిచిపోతాయి.
ఇప్పుడు మనం ఏం చేద్దాం చిట్టి కాకి?
నాకు మాత్రం ఏం తెలుసు చిట్టి పావురం, ఇద్దరం చిన్నగానే ఉన్నాం కదా. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాం. మన అమ్మా నాన్నలు వర్షంలో కొట్టుకుపోయారు, మనం మాత్రమే మిగిలాం.
ఈ వర్షాన్ని చూస్తుంటే ఇప్పుడప్పుడే తగ్గేలా లేదు చిట్టి కాకి.
అవును పావురమా, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం?
ఇప్పుడు మనకి ఎవరు సహాయం చేస్తారు?
నువ్వేమీ బాధపడకు పావురమా, మనకు మన పిచ్చుక పెద్దమ్మ ఉంది కదా. ఇప్పుడు ఈ కష్టం నుంచి మనల్ని బయటపడేసేది తనొక్కతే
అవును కాకి, మనకంటూ ఉన్నది పిచ్చుక పెద్దమ్మ ఒక్కతే. అయితే ఇంత పెద్ద వర్షంలో పిచ్చుక పెద్దమ్మ ఎక్కడికి వెళ్ళినట్టు?
అని రెండు చిన్నారి పక్షులు మాట్లాడుకుంటూ ఉండగా పిచ్చుక పెద్దమ్మ ఇంట్లోకొచ్చింది. చిన్నారి పావురం కాకి పిల్లల్ని చూసింది.
చిట్టికాకి పావురం పిల్లలు పిచ్చుకని చూసి చాలా సంతోషపడ్డాయి.
ఇలా చూడండి పిల్లలు, నేను మీకు కన్నతల్లిని కాకపోయినా ఎంతో ప్రేమని పంచుతాను. మనది రక్త సంబంధం కాకపోయినా అనురాగంతో కూడిన బంధం మనది. ఈ పెద్దమ్ముండగా మీకేమీ కాదు. మాకు తెలుసు పిచ్చుక పెద్దమ్మ, నేను చిట్టుకాకి నీ గురించి గొప్పగా మాట్లాడుకుంటుంటే నువ్వొచ్చావు.
అవును పిచ్చుక పెద్దమ్మా
సరే సరే పిల్లలు, నేనున్నాను కదా, మీకేమీ కాదు, ధైర్యంగా ఉండండి
అని చెప్పి పిచ్చుక ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. చిట్టి పావురం కాకి అయోమయంగా ఒకదానిని ఒకటి చూసుకుంటూ ఉంటాయి.
మనల్ని కాపాడుతానని చెప్పి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయింది పెద్దమ్మ?
ఏమో పావురమా, నాకైతే ఏమీ అర్థం కావటం లేదు. వర్షమేమో బాగా పడుతుంది. ఇంత వానలో పిచ్చుక పెద్దమ్మ ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏమో. నాకసలే చాలా ఆకలిగా ఉంది. ఈ వర్షం కారణంగా ఏదీ సరిగ్గా తినలేకపోయాను
అవును కాకి, నాకు కూడా చాలా ఆకలిగా ఉంది. చూస్తుంటే ఈ వర్షమేమో తగ్గేలా లేదు, తినటానికి తిండి లేదు, పక్కన పెద్దమ్మ కూడా లేదు. ఏంటో మన పరిస్థితి, ఏమీ అర్థం కావడం లేదు
అని అనుకుంటూ ఆ చిన్నారి పక్షులు దిగులుగా ఉంటాయి. ఆ వర్షంలో తడుస్తూ బాగా ఆకలి మీదున్న గ్రద్ద ఆహారం కోసం వెతుకుతూ అలా ముందుకు వెళ్తుంటే ఒడ్డున చిక్కుకున్న ఇల్లు కనిపించింది. గ్రద్ద సంబరపడింది. ఆహా, నా అదృష్టం చాలా బాగుంది. ఇంత వర్షంలో కూడా ఒకచోట ఇల్లుందంటే అందులో ఖచ్చితంగా పిల్లలు కాని ఏదో ఒక పక్షి కాని ఉండే ఉంటుంది. నా ఆకలి తీరుతుంది అనుకుంటూ మురిపెంగా ఆ ఇంటికొచ్చి గుమ్మం ముందు వాలింది. ఆ ఇంట్లో ఉన్న చిన్నారి పావురం కాకి పిల్లలు కనిపించాయి. గ్రద్దని చూసి పావురం కాకి పిల్లలు భయపడుతూ ఉంటాయి, అరుస్తూ ఉంటాయి. అరవకండి పిల్లలు, మీకేమీ కాదు. మీకు ఎలాంటి బాధ తెలియకుండా మిమ్మల్ని నేను తినేస్తాను. నన్ను నమ్మండి, అరవకండి అంటూ గ్రద్ద లోపలికొచ్చింది. పావురం కాకికి తమ చావు ఇక తప్పదని అర్థమైపోయింది. గ్రద్దని బ్రతిమిలాడ్డం మొదలుపెట్టాయి.
ఇలా చూడు గ్రద్దగారు, ఈ చిట్టి కాకి నాకంటే చాలా చిన్నది, దానిని వదిలిపెట్టి నన్ను తిను.
లేదు లేదు గ్రద్దగారు, ఈ చిన్నారి పావురం మాటలు వినకండి, నన్నే తినండి. పాపం పావురాన్ని వదిలిపెట్టేయండి, మీకు దండం పెడతాను అని బ్రతిమిలాడుతూ ఉంటాయి. మీ ఇద్దరినీ తింటాను, అప్పుడే నా ఆకలి తీరుతుంది అని చెబుతూ ఉండగా పిచ్చుక పెద్దమ్మ మొక్కజొన్న కంకుల్ని తీసుకుని ఆ ఇంటికొచ్చింది. ఇంటి ముందున్న గ్రద్ద కనపడింది. పిచ్చుకకి కోపం వచ్చింది. చుట్టూ దిక్కులు చూసింది. వరదలో కొట్టుకుపోతున్న ఒక కర్ర కనిపించింది. పిచ్చుక పెద్దమ్మ ఆ కర్రను తీసుకుని గ్రద్దని కొట్టింది. గ్రద్ద కోపంగా చూసింది.
ఇలా చూడు గ్రద్ద, నిన్ను చంపడానికి క్షణం చాలు, కాని నేను నీలాగా ప్రాణాలు తీసే పక్షిని కాను. నాకు ప్రాణం పోయడమే తెలుసు. ఇప్పుడు నిన్ను వదిలేస్తున్నాను, ఇంకోసారి పిల్లల జోలికి రావద్దు, వెళ్ళు.
వెళ్తాను పిచ్చుక, కాని నా ఆకలి ఎలా తీరుతుందో అది కూడా చెప్పు.
అదంతా నాకు తెలియదు గ్రద్ద, నువ్వు వెజ్ తినవు, నీకు నాన్ వెజ్ కావాలి. ఇప్పుడు నా దగ్గర నాన్ వెజ్ లేదు, వెజ్ ఫుడ్ మాత్రమే ఉంది.
పిచ్చుక, నువ్వు పిల్లలకే కాదు మాకు కూడా పెద్దమ్మవే. నాకు బాగా ఆకలిగా ఉంది, ముందు తినటానికి ఏదో ఒకటి పెట్టు, లేదంటే నేను ఆకలితోనే చనిపోయేలా ఉన్నాను. గ్రద్ద పిచ్చుకని బ్రతిమిలాడుతూ ఉంటుంది. చిన్నారి పావురానికి కాకికి జాలేస్తుంది.
పెద్దమ్మ, ఆ గ్రద్దకి నువ్వు ఆహారం పెట్టు, లేదంటే ఆకలితో చచ్చిపోయేలాగా ఉంది.
అవును పెద్దమ్మా, నువ్వు తీసుకొచ్చినవి గ్రద్దకి పెట్టు. పిచ్చుక గ్రద్దకి ఒక కంకి ఇచ్చింది. గ్రద్ద తింటూ ఉంటుంది. పిచ్చుక పెద్దమ్మ పావురానికి కాకికి కూడా ఆహారం పెట్టింది. కడుపు నిండిన గ్రద్ద, పిల్లలు మీకు చాలా చాలా ధన్యవాదాలు. మీ ప్రాణం తీయటానికొచ్చిన నాకు ఆ ఆహారం పెట్టించారు. మిమ్మల్ని నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను అని చెప్తుంది. అంతే, అడవిలో భూకంపం వచ్చింది. భూమి రెండుగా చీలిపోయింది. ఇల్లు లోయలో పడింది. చిన్నారి పిల్లలు పిచ్చుక మీద వాలాయి.
భయపడకండి పిల్లలు, నేనున్నాను కదా
అని చెబుతూ ఉండగా ఒక కర్ర గాలికొచ్చి పిచ్చుక రెక్క మీద పడింది. అంతే, పిచ్చుక బాధతో అరిచింది. చిన్నారి పావురం కాకి బాధగా నేలమీద పడ్డాయి. పిచ్చుక వెంటనే స్పృహ కోల్పోయింది. అది చూసి పావురం కాకి ఏడుస్తూ బాధగా పిచ్చుక పెద్దమ్మ దగ్గరికి వచ్చాయి. పిడుగుపడి అడవి మొత్తం మంటలు వస్తూ ఉంటాయి.
లే పెద్దమ్మ, అడవి మొత్తం కాలిపోతుంది
అంటూ పిచ్చుకని లేపుతూ ఉంటాయి. మంట మండుతూ వాటి దగ్గరికి వస్తూ ఉంటుంది. పిచ్చుక తెలివిలోకి వచ్చింది. తన రెక్క పనిచేయటం లేదు. అయినా సరే ఒక కర్రని చూసి,
పిల్లలు, నేను నా కాళ్లతో కర్రని గట్టిగా పట్టుకుంటాను, మీరిద్దరూ ఆ కర్ర మీద గట్టిగా పడకుండా ఉండండి.
పావురం కాకి సరే అంటాయి. పిచ్చుక పెద్దమ్మ కాళ్లతో కర్రని పట్టుకుంటుంది. పావురం కాకి ఆ కర్ర మీద వాల్తాయి. అంతే, మంటలు దగ్గరికి వస్తూ ఉండగా పిచ్చుక పెద్దమ్మ ఒక్కసారిగా పైకి లేస్తుంది. మంటలు అడవిని కాల్చేస్తూ ఉంటాయి. పిచ్చుక పెద్దమ్మ అలా చిన్నారి పావురాన్ని కాకిని కాపాడింది. ఎలాంటి ప్రమాదం లేని ఒక కొత్త అడవిలోకి తీసుకొచ్చి అక్కడ ఉన్న ఒక పాత ఇంట్లో పెట్టింది. అలా వాటిని చూసుకుంటూ సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.